నేను ఎవరిని కొడతాను తెలుసా? ఎవరినైతే లవ్ చేస్తానో వాళ్ళని కొడతాను నేను. ఎవరితో అయితే రిలేషన్ ఉందో వాళ్ళతో కొడతాను. వాళ్ళు కొట్టలేదు ఎందుకు తెలుసా? వాళ్ళతో నాకు రిలేషన్ లేదు. You understand? మీకు కష్టంగా ఉందనుకోండి అంగీకరించడానికి, మీ కొడుకు కూడా అదే ఉంటుంది. Same thing. You have to grow up and try to understand. So God punishes when we commit sin. అయితే దేవుడు పనిష్మెంట్ చేయటంలో కక్ష సాధింపు కాదు, జస్టిస్ అది కాదు, అది ఆయన ఉద్దేశం కాదు. దేవుడు పనిష్ చేయటంలో ఉద్దేశం ఏంటంటే కరెక్ట్, రెస్టోర్, అది ఆయన యొక్క ఉద్దేశం. పనిష్మెంట్ ఏంటంటే తప్పు చేసినందుకు నొప్పి కలగాలి. కరెక్షన్ ఏంటంటే ఈ తప్పు మళ్ళీ చేయకూడదు. You understand? So God's intention, ఆ ఇంటెన్షన్ బట్టి దేవుడు నీకు నొప్పి కలిగించి ఆ నొప్పి గుర్తొస్తే మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉంటావని. That is his plan.